అన్న, ప్రజెంట్ ఇప్పుడు మన ఏపీలో లిక్కర్ కేసు స్కామ్ అదంతా జరుగుతుంది. దాని మీద మీ ఒపీనియన్ ఏంటన్నా?
సి యాక్చువల్గా ఈ చైన్ నువ్వు ఆ చెవిరెడ్డిని తీసినా, కసిరెడ్డిని తీసినా, లేకపోతే Mithun రెడ్డిని తీసినా, లాస్ట్ జగన్ రెడ్డి దగ్గరకు వచ్చినా ఈ చైన్ ఎలా ఉంటుందంటే యాక్చువల్గా అందరికి తెలిసి జరిగింది ఇది, అందరి కళ్ళ ముందే జరిగింది, అందరికి చెప్పి చేసిన స్కామ్ ఇది.
Mithun Reddy తీసిన. ఉమ్. ఓకే. ఉమ్.
ఇప్పుడు కొత్తగా నువ్వు తవ్వి తీయాల్సిన అవసరం లేదు, అందరికీ చెప్పే చేశారు, అందరి కళ్ళ ముందే చేశారు, ప్రతి తాగుబోతుకు తెలిసిన స్కామ్ ఇది, అందరికీ తెలుసుమా.
ఓకే.
సడన్గా ఉన్న యాక్చువల్గా ఏంటి, మద్యపానం నిషేధించాను అని హామీ ఇచ్చాడు. అది కాకుండా నిషేధించాడు కరెక్ట్, అంటే అప్పటిదాకుండా మద్యపానాన్ని నిషేధించి కొత్త మద్యపానాన్ని తీసుకొచ్చాడు.
కొత్త బ్రాండ్స్.
అందులో జే బ్రాండ్ మరీ దారుణం. దాంట్లో జే బ్రాండ్ ఏంటి, ది ఇప్పటివరకు మనకు మద్యంలో ఏంటి ఆల్కహాల్ ఉండాలి, దీంట్లో అడ్డమైన హాళ్ళు ఉన్నాయి, ఆ ల్యాబ్లో దొరికే మత్తు పదార్థాలన్నీ కలిపారు.
అవును. ఉమ్.
వాటి వల్ల కొంతమంది హాస్పిటల్లో ఐదు లక్షలు ఖర్చు పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారట, కొంతమంది వాంతులు విరోచనాలు వచ్చి కొంతమంది పిచ్చెక్కి తిరిగే వాళ్ళు ఉన్నారు, మైండ్ చెడిన వాళ్ళు ఉన్నారు, ఇట్లా కొంతమంది కొన్ని రోగాలు చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మళ్ళీ తీసుకొస్తే ఇండస్ట్రీ తరఫున నేను మాట్లాడతా, రాకేష్ మాస్టర్ని కూడా చంపేశారు.
ఉమ్.
అది నేను ఒప్పుకుంటా. రాకేష్ మాస్టర్ది నేను పర్టికులర్ మళ్ళీ చెప్తున్నా చూడు, తాగుపోతే కాదన్ను, అది ఆయన ఆయన పర్సనల్, అది నువ్వేమి ఇవ్వట్లా నేనేమి ఇవ్వట్లా, పది పది వేలకు ఐదు వేలకు రెండు చిన్న చిన్న ఈవెంట్లు చేసి తాగుతున్నాడు, ఆయన ఇష్టం తాగని.
అవును.
సో ఇక్కడ నుంచి ఆ మ్యాన్షన్ హౌస్ ఏదో హౌస్ అని చెప్పేసి వెళ్ళారు వాళ్ళు, ఇన్ని నిన్ని బాటిల్ పట్టుకొని అవన్నీ తాగేసాడు గబగబ గబగబ.
అవునవును. అవును.
నెక్స్ట్ ఇంకా మందు కావాలి, ఇక్కడికి వచ్చి మళ్ళీ మ్యాన్షన్ హౌస్ తీసుకెళ్ళలేము, వాళ్ళప్పుడు ఏదో చాకచక్యంగా తెచ్చుకుని, ఇప్పుడు రాష్ట్రం దాటించలేం కదా మా మందుని, పక్కన యానంలోనే తెచ్చుకోలేరు వాళ్ళు, అలాంటిది ఎట్లా తెచ్చుకుంటారు?
అన్- అంతే కదా. ఉమ్.
సో అది వచ్చేసరికి కూడా రెండు రోజులుగా ఈయనకు వెంటనే మందు కావాలి కదా, ఈ పూట అయితే నెక్స్ట్ పూటకి.
ఉమ్.
అప్పుడు అక్కడ ఉన్న ఏదో చిన్న పిచ్చి బ్రాండ్ తీసుకున్నాడు.
ఉమ్.
ఆ తిరుగు ప్రయాణంలో అది రెండు మూడు రోజులు తాగాడు. ఆ తిరుగు ప్రయాణంలో అది చేసిన విధ్వంసం అది, ఆ డీహైడ్రేషన్లో ఆయన పోవడం, తాగే చనిపోయాడు నేను కాదన్నట్లా, కానీ ఆయనని ఆ టైంకి చంపింది మాత్రం ఆ మందే, అది మాత్రం ఖచ్చితంగా చెప్తాను నేను.
చం ఉమ్. <clears throat>
And next maybe ఆ జే బ్రాండ్లో ఏదన్నా తాగాడేమో మనకు తెలియదు.
అది అప్పుడు తాగింది బూమ్ బూమ్ బీర్లు సంథింగ్ ఏదో అనేసి అన్నారు చెప్పి.
బూమ్ బూమ్ he promoted యార్, బూమ్ బూమ్ మంచివే, దాంట్లో ఏం లేదు.
ఉమ్. ఉమ్.
ఒక నిమిషం, నేను కూడా బూమ్ బూమ్ తాగాను, that is good.
ఉమ్.
అంటే గుడ్ అంటే it's very good for health drink అని కాదు నా అర్థం, మనిషిని చంపే ప్రమాదకారి కాదు.
ఓకే.
అదే ఆయన ఇట్లా అన్నాడు బూమ్ బూమ్ అని, అంటే ఎట్లా డి డిషుమ్ డిషుమ్ లాగా అట్లా ఒక విష్ చేసినట్టుగా చీర్స్ అన్నట్టుగా బూమ్ బూమ్ అన్నాడు.
చేసి అన్నట్టు. ఉమ్.
ఆ వీడియో వైరల్ చేసి ఆయన దానివల్ల ఈయన చచ్చాడని ఆ బ్రాండ్ని ఏదో అన్నారు, కానీ అది కాదు.
ఉమ్.
ఇప్పుడు చెప్తున్నాం జే బ్రాండ్, ఎందుకంటే దీంట్లో ఫుల్గా ఇన్వెస్టిగేషన్ జరిగింది కాబట్టి.
జే బ్రాండ్. జే బ్రాండ్ అంటే జగన్ బ్రాండా?
J brand, Jagan brand.
హ్మ్.
Next మరి అదేంటో పేరు జే బ్రాండ్. ఇప్పుడు ఓవరాల్గా ఈ లిక్కర్ స్కామ్ చేయాలంటే ఆయనకు ఉంది ఎవరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, Mithun Reddy.
Mithun Reddy.
పెద్దిరెడ్డి వాళ్ళ తమ్ముడు కూడా అక్కడ ఎమ్మెల్యేనే, ఆయన ఆయన రెడ్డి. పెద్దిరెడ్డి చేతుల్లోనే చిత్తూరు మొత్తం ఉంటుంది.
అవును.
అక్కడ ఈగ వాలాలన్నా దోమ ఎగరాలన్నా పెద్దిరెడ్డి.
పెద్దిరెడ్డి చే పెద్దిరెడ్డి
కొత్తగా నీ ఇంటి ముందు ఏదైనా స్టిక్కర్ కనిపించినా నీళ్లు ఉండదు అక్కడ, తెలుసా?
హ్మ్.
అది పెద్దిరెడ్డి. ఇసుక పోవాలన్నా ఏం చేయాలన్నా పెద్దిరెడ్డికి చేయాలి, అందరు పెద్దిరెడ్డి మనుషులే ఉంటారు.
హ్మ్.
అది ఆయన కంచు కోట అది. సో దాంట్లో ఎవరు కూడా వేలు పెట్టడానికి ట్రై చేయరు. అలాంటి సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడు ఆయన. అందులో ఆయనకి ఈ లిక్కర్ కంపెనీలు ఉన్నాయి. సో ఇతని ద్వారా అండ్ పెద్దిరెడ్డి ఏం చెబితే జగన్ కంత, జగన్ కూడా భయపడతాడు పెద్దిరెడ్డికి, అంత సీనియర్ కాబట్టి.
హ్మ్.
అట్లాంటి ఆయనకి ఏం చేశాడు, ఈ లిక్కర్ పద్ధతి ఈయనకు అప్పచెప్పాడు. తనైతేనే చేయగలడు. ఎందుకంటే చిత్తూరులో అడుగుపెట్టి ఏ పెద్దిరెడ్డి what is this అని అడిగే ఇది ఎవడికి లేదు, అంత దమ్ము ఎవడికి లేదు.
హ్మ్.
ఈవెన్ జగన్ ఇంటి దగ్గరికి వెళ్ళి what is this Jagan అని అడిగే దమ్ములు ఇవాళ వచ్చాయి, కానీ తాడేపల్లి ప్యాలెస్ కూడా వెళ్తారు, కానీ చిత్తూరులో పెద్దిరెడ్డిని అడిగే దమ్ము లేదని ఆయన నమ్మి ఈ టాస్క్ ఆయనకి ఇచ్చాడు. ఆయన కూడా ఈ టాస్క్ పవర్ఫుల్గా కంప్లీట్ చేశాడు. కొడుకు అప్పచెప్పాడు, తను నీట్గా చూసుకున్నాడు అనమాట. ఏం చేశాడు, ఈ కసిరెడ్డి చేసిన హెల్ప్, చెవిరెడ్డి చేసిన హెల్ప్. చెవిరెడ్డి ఏంటంటే ఇటు నుంచి అటు, అటు నుంచి అటు పోయేవి చూసుకునేవాడు. అంటే లైక్ ఈ ఈడీ క్రియేషన్స్ అని ఓ సినిమా తీశారు, పిచ్చి పిచ్చి సినిమాలు ఏవేవో.
అవును.
ఈ సినిమాల వల్ల మాకు ఇన్ని డబ్బులు వచ్చాయని వెయిట్ చేసేవాళ్ళు, పిచ్చి పిచ్చి కంపెనీలు ఇవన్నీ.
హుహు.
ఈ కంపెనీలు, డొల్ల కంపెనీలు క్రియేట్ చేసేది కసిరెడ్డి. వీటిని మెయిన్ ఇంకా నడిపించేది కర్తకర్మక్రియ Mithun Reddy. ఈయన వెనకాల పర్మిషన్ ఇచ్చింది జగన్.
జగన్.
ఇట్లా ఉంది చైన్ ఇది. యాక్చువల్ నేను చాలా చిన్నగా చెప్పా, కానీ ఎక్స్ప్లెయిన్ చేసి చాలా పెద్ద పెద్ద పారాగ్రాఫ్, మనకు టైం కొంచెం లేదు కాబట్టి నేను అలా చెప్పా. నిజంగా ఇలా జరిగింది. ఇక వీళ్ళ కింద ఈ చెత్త మొహాలు ఇంకా ఎన్నో ఉంటాయి బేసిక్గా. సో ఈ ఈ రూట్ నుంచి వచ్చారు వీళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఎప్పుడైనా సరే ఈడీ ఎంటర్ అయితే, ఇందులో ఈడీ ఎంటర్ అయిందో లేదో నాకు తెలియదు, సిట్ విచారణ అయితే జరుగుతుంది.
ఈడీ విచారణ జరుగుతుంది.
ఈడీ ఒకవేళ ఎంటర్ అయితే మనీ ట్రయల్ జరుగుద్ది. మనీ ట్రయల్ ఈ డబ్బు ఎక్కడెక్కడికి వెళ్ళిందో మొత్తం తీస్తారు, ఆ ట్రీ అంతా ఎన్ని చేతులు మారిందో అక్కడ నుంచి పట్టుకొస్తే ట్రీ మొదలు దొరుకుద్ది.
హ్మ్.
అట్లాగే అన్ని కేసులు తీసుకొస్తారు. అండ్ పనిలో పనిగా ఇప్పుడు లిక్కర్ లిక్కర్ స్కామ్ అంటున్నా, బెట్టింగ్ యాప్లు ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఈడీ ఎంటర్ అయిన తర్వాతే ఇలా ఇప్పుడు మీరు అన్నట్టు సెలబ్రిటీలు అందరూ అరెస్ట్లు అవుతున్నారు, చిచి నోటీసులు వెళ్తున్నాయి కదా, వాళ్ళు ఏం అందులో నేరస్తులు కాదు.
అవును. బెట్టింగ్ యాప్. నోటీస్‌లు వస్తున్నాయి.
లాస్ట్ ప్రభుత్వం దాన్ని ఏం చేసింది, లీగలైజ్ చేసింది బెట్టింగ్ యాప్స్ని. ఇక్కడ తెలంగాణలో ఉన్న IT minister UK యూఎస్లో వెళ్ళేసి వాళ్ళ కంపెనీలకు ఎక్కడ పర్మిషన్ రాని పిచ్చి పిచ్చి కంపెనీ నేను ఇస్తా పర్మిషన్ అని ఇక్కడ తెచ్చిపెట్టాడు.
హ్మ్.
అలా కావాల్సింది ఏం లేదు, twenty four into seven current అంతే.
హ్మ్.
ఎందుకంటే అవి ఎప్పుడు రన్ అవుతూ ఉంటాయి. నువ్వు ఒక్కసారిగా ఢమ్ అని తీసేసావు అనుకో, రెండు రోజులు అయితే మొత్తం పడిపోతుంది ఆ బెట్టింగ్ అంతా, వ్యవస్థ అంతా, ఆడే వాళ్ళందరూ సర్వనాశనం అయిపోతారు.
హ్మ్. అంతే.
అది ఆ హామీ ఈయన ఇచ్చి పక్క రాష్ట్రం నుంచి పది పైసలకు కొనే పవర్ని కూడా ముప్పై రూపాయలు ఇచ్చి కూడా కొని మరీ ఇక్కడ పెట్టి వాళ్ళందరినీ ప్రోత్సహించాడు. వాడికి ఎట్లా లైసెన్స్ దొరికింది, he is legalized. Company PAN card కూడా వస్తుంది వాళ్ళకి. కంపెనీ పాన్ కార్డు వస్తే ఇంకేంటి, నువ్వు లీగల్ కాబట్టి వాడు లీగల్గా ప్రమోటర్స్ని పెట్టుకున్నాడు.
హ్మ్.
ఆ లీగల్గా ప్రమోటర్స్ కూడా చెక్లే ఇచ్చారు, క్యాష్లు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. వాళ్ళు కూడా లీగల్ అనుకునే ప్రమోట్ చేశారు. మెట్రో ట్రైన్ మీద కూడా వేసుకున్నారు, హోర్డింగ్లు కూడా వేసుకున్నారు. నెక్స్ట్ ప్రభుత్వం వచ్చి ఇది తప్పు అని చెప్పిన తర్వాత అవన్నీ విరమించుకుంటూ రావడం ఎక్కడ స్టార్ట్ అయిందని చెప్తే, ఇంకా ఈడీ ఎంటర్ అయ్యి మనీ ట్రయల్ రన్ చేస్తుంది. మనీ ట్రయల్లో ఈ డబ్బు ఎక్కడెక్కడెక్కడికి వెళ్ళింది, ఆ పలానా ఓడికి కూడా వెళ్ళింది, వాడు ప్రమోట్ చేశాడు. అతన్ని ఒకసారి పిలిచి ఏమడుగుతారంటే, మీకు ఆన్లైన్లోనే ఇంత వచ్చిందా, క్యాష్ రూపంలో కూడా ఏమన్నా ఇచ్చారా?
హ్మ్.
లాస్ట్ టైం మహేష్ బాబుని అడిగినట్టు, లేదండి నాకు ఆన్లైన్లో ఇంత వచ్చింది, దానికి నేను ట్యాక్స్ కట్టాను, నాకు క్యాష్ రూపంలో ఇగో ఇంత వచ్చింది, దీనికి కూడా నేను ట్యాక్స్ కట్టాను, లేదా దీంట్లో ఇన్వెస్ట్ చేశాను, దానికి కూడా నేను జిఎస్టీ కడుతున్నా, ఓకే డన్.
<clears throat>
ఇది అడగడానికే పిలుస్తారు. దాంట్లో ఏమైనా ఉంటే లీగల్గానే జరిగింది కాబట్టి వాళ్ళు వాళ్ళు కూడా అలాగే తీసుకు. Rana is a perfect business man.
అవును.
తను పిచ్చి పిచ్చిగా నువ్వు వెనక నుంచి వచ్చి ఇసుడు తీసుకో అంటే తీసుకోడు, తను మంచిగానే తీసుకుంటాడు. ఎందుకనే తను వైన్ లిక్కర్ బ్రాండ్ని కూడా ప్రమోట్ చేశాడు కదా, నెంబర్ వన్ Liquor brand కూడా ప్రమోట్ చేశాడు, క్యాష్ అలాగే తీసుకుంటాడు.
నంబర్ వన్ అవును. Number one.
సో ప్రాబ్లం ఏం లేదు. మిగతా వాళ్ళు కూడా అలాగే తీసుకుంటే ప్రాబ్లం లేదు. క్యాష్ తీసుకుంటే సమాధానం చెప్పాలి, ట్యాక్స్ కట్టారా లేదా అంతే. ఆ క్వశ్చన్స్ వేసి పంపిస్తారు. లేదా ఇది దీంట్లో ఇన్వెస్ట్ చేసామండి, దానికి ఏం కట్టట్లేదు అని తెలిస్తే అది సీజ్ చేస్తారు. ఇది ఈడీ అటాచ్ చేయాలి మరి ఆస్తులన్నింటినీ కూడా, అది దాని డ్యూటీ.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ కూడా లిక్కర్ స్కామ్లో ఎంటర్ అయిన తర్వాత ఈడీ విచారణలో ఈ ట్రీ అంతా మొదలు పెడితే, కానీ లాస్ట్ ఎక్కడో తెగాలి కదా, జగన్ దగ్గరే తెగుద్ది.
అవును.
ఎందుకంటే మీ అందరికీ చెప్పే ఆయన ఆ స్కామ్ చేశాడు. పిచ్చి పిచ్చి రేట్లు, పిచ్చి పిచ్చి మందులు. స్కామ్లో మళ్ళీ ఒక క్రిమినల్ చర్య ఉంది. కొన్ని బ్రాండ్లలో విషంపూరిత పదార్థాలు కలిపావు. నువ్వు ఆల్కహాల్ కలుపు, ప్రాబ్లం లేదు, you are doing alcohol బిజినెస్సే కదా.
హ్మ్.
ఇప్పుడు టొబాకో బిజినెస్ చేస్తావు నువ్వు, తంబాకు కలుపు పర్లేదు, అందులో మత్తుకో రావడం కోసం నువ్వు ఇంకేమైనా కలిపావనుకో అది ఇల్లీగల్. సో ఇది కూడా అంతే.
ఇప్పుడు వా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారు. వీళ్ళది తప్పు లేదు. అలాగే ఆడి చనిపోయిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఆడి చనిపోయిన వీళ్ళు రెస్పాన్సిబుల్ కాదు, కంపెనీయే responsible. Promoters are not responsible.
హ్మ్.
ఒకటి చెబితేనే నేను ఒకటి నేను ఒకటి ఆడుతా, వాడు చెప్పినందుకే నేను ఈ సబ్బు రుద్దుకుంటా, వాడు కొన్నమనందుకే నేను ఇక్కడ ఫ్లాట్ కొన్నా, నీకు అభిప్రాయం లేదా లేదా?
హ్మ్.
మరి అట్లా అంటే తాగుబోతుల వల్ల కూడా ప్రపంచం అంతా నాశనం అయిపోతుంది. అప్పుడు ఈ తాగుబోతు బ్రాండ్ని ప్రమోట్ చేసిన వాళ్ళని కూడా అరెస్టులు చేయాలిగా.
ఓకే.
వాళ్ళ చావులకు కూడా వీళ్ళు కారణం కదా. వీళ్ళు ఒక ఒక మంచి ఇనిషియేట్ తీసుకున్నారు. ఆ లెవెల్లో గట్టిగా పెడితే తప్ప ఈ మాఫియా దిగల. ఇప్పుడు ఎవడు ఆడట్లేక బెట్టింగ్.
అవును, ఇప్పుడు ఎవరు ఆడట్లేదు.
ఆ లెవెల్లోనే డ్రగ్స్ మీద కూడా అంత బెటర్ కాబట్టి డ్రగ్లు ఎవరు తీసుకోవట్లే, ఎవరు తీసుకున్నా కూడా దొరికిపోతున్నారు ఈజీగా. సో తెలంగాణ ప్రభుత్వం ఈ మాల్ ప్రాక్టీసెస్ పైన, డ్రగ్స్ పైన అండ్ ఈ బెట్టింగ్ గేమింగ్ యాప్స్ మీద అండ్ ఆన్లైన్ మోసాలు, సైబర్ క్రైమ్స్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తుంది, అవి జరగకుండా ఉండడానికి.
ఈ మధ్యలో ఇప్పుడు ఏదో ఈ బెట్టింగ్ యాప్స్ స్టాప్ చేసిన తర్వాత ఏదేదో ఫ్రెండ్షిప్ యాప్స్ ఇవన్నీ ఏదో తయారైనాయి మళ్ళీ.
అవేంటి మళ్ళీ?
దోస్తీ యాప్స్ అని, ఫ్రెండ్షిప్ యాప్ అని.
దాంట్లో ఏం చేయాలి?
ఇందులో దాంట్లో కూడా సేమ్ ఎంతో కొంత అమౌంట్ పెడతా ఉంటే మనకి ఫ్రెండ్స్ అనే వాళ్ళు యాడ్ అవుతా ఉంటారంట.
ఎందుకు ఆ ఫ్రెండ్షిప్?
ఏమో మరి.
ఫ్రెండ్స్ కొనుక్కుంటారా?
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కానీ లేకపోతే ఇంకా సమ్
డేటింగ్ యాప్స్ ఓపెన్ గా డేటింగ్ యాప్సా?
ఆ డేటింగ్ యాప్స్ అంటే ఆల్మోస్ట్ అదే.
ఓకే, నువ్వు ఎంత ఖర్చు పెడితే నీకు అంతమంది అమ్మాయిలు పరిచయం అవుతారు, బాబు నమ్మకండి, నేను ఓపెన్ గా చెప్తా విను.
అంతమంది పరిచయం అవుతా ఉంటారు.
వాడే ఒక ఆఫీస్ లో పది మంది అమ్మాయిల్ని కూర్చోబెట్టి మీతో చాటింగ్లు చేస్తాడు. వాళ్ళకి నెలకు ముప్పై ముప్పై వేలు జీతాలు ఇస్తారు. మీరు వేసే డబ్బులు వాడు తిని వీళ్ళ జీతాలు కూడా ఇచ్చి పోషిస్తా ఉంటాడు. మీరు ఆనంద్ అబ్బాయి ఇంత బాగా చాట్ చేస్తుందో, నీ పేరేంటి, వల్లియా లవ్లీయా, hi lovely. No, don't do that.
Okay, thank you అన్న.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.